హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవాసునామ సంవత్సర వృషభ రాశి వారి ఉగాది ఫలితాలు. వృషభ రాశి వారి జీవితం ప్రకారం ఈ సంవత్సరం మీరు మూడవ కంటికి తెలియకుండా ఈ ఒక్క పని చేస్తే చాలు, కోట్లకు అధిపతులు అవుతారు. వీరి జీవితం అద్భుతంగా మారుతుంది. మరియు వృషభ రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మూడవ కంటికి తెలియకుండా ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఉగాది తర్వాత నుండి కలిగే శుభ అశుభ ఫలితాల గురించి కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. కృతిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు మృగశిర ఒకటి రెండు పాదములలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. రాశి చక్రంలో ఇది రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అలాగే ఈ పేరులోని మొదటి అక్షరము ఈ ఉ ఏ ఓ వా వి ఉ ఓ వే అయితే వీరు వృషభ రాశికి చెందుతారు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి కలిగే ఆదాయం పదకొండు, అయ్యే ఖర్చు ఆదాయం ఉంది. అంటే సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం చాలా బాగుంది. రాజ్యంలో ఒకటి, అవమానంగా మూడు ఉంది. అంటే ఈ సంవత్సరం వృషభ రాశి వారికి అవమానాలు ఎక్కువగా జరగబోతూ ఉన్నాయి. వీరికి ఈ సంవత్సరం సపోర్ట్ చేసేవారు వన్ పర్సెంట్ ఉంటే అవమానించేవారు, ఆటంకాలు చేసేవారు మూడు శాతం మంది ఉన్నారు. కాబట్టి వృషభ రాశి వారికి ఈ సంవత్సరం కొందరు వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంది. ఇక ఈ విశ్వనామ సంవత్సరంలో వృషభ రాశి వారు అనుకూలిత ఫలితాలు ఎక్కువగా అందుకోబోతూ ఉన్నారు. ప్రతికూల ఫలితాలు ఎక్కువగా అందుకోబోతున్నారు. పోటీ ప్రపంచంలో విజయం సాధించడానికి ప్రతి హీరా పనిచేస్తూ అనుకూలిత వాతావరణంలోనైనా సరే ప్రతికూల వాతావరణం కోసం ఫలితాలను సాధించడానికి శ్రమిస్తూ ఉన్నట్లుగా కనబడకపోయినా వీరు చేస్తున్న శ్రమ ఏమిటో వీరి సన్నిహితుల వర్గానికి తెలుస్తుంది. మోసకారి, దండకారి భాగస్వాములను దూరంగా ఉంచుతారు. అహింస మిత్రులను నమ్మకద్రోహం చేసేవారంటే భావన మనసులో బాధను పెట్టుకొని ఇతరుల పట్ల మీరు చూపించే ఆప్యాయత, అభిమానాలు కేవలం మీ పక్షం మాత్రమే అవుతాయి. చాడీలు చెప్పే వారి వల్ల పెట్టి వారిలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అత్యంత మేధావంతులని మీరు నమ్మిన వ్యక్తులు వాళ్ళ మేధస్సును రుజువు చేసుకోలేరు. ఇతరుల మీద ఆశ పెట్టుకోకుండా స్వయంగా శ్రమించి అనుకూల ఫలితాలను సాధించాలని నిర్ణయించుకుంటారు. అంతగా సామర్థ్యం లేని వ్యక్తులను చేరదీసి ఒక కూటమిగా ఏర్పడతారు. ఏర్పడుకొని సంభాషణల విషయాలు కొన్ని చేరుతాయి. స్త్రీల ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు అవసరం. స్త్రీ సంతాన పురోగతి బాగుంటుంది. భాగస్వాముల మధ్యలో సంపూర్ణమైనటువంటి ఐకమత్యత ఉండదు. సమయం వస్తే ఒకరినొకరు వెన్నుపోటు పొడుచుకునేలాగా ఆలోచిస్తూ ఉంటారు. ఆరోగ్య సా అనారోగ్య సాధారణంగా ఉంటుంది. ఆర్థిక పరంగా సర్దుబాటు చేసుకోవడానికి మీ సొమ్మును మీరు దక్కించుకోవడానికి నా దాన్ పడాల్సి వస్తుంది. పురోగతి కలిగిన మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగుల పట్ల ఏకాగ్రత ఎంత శ్రమించినా మానసిక సంస్కృతి ఉండదు. కేవల స్థానాలలో ఉన్న రాజకీయ నాయకుల వల్ల ప్రతి విషయం మీ గురించి వ్యతిరేకంగా చెప్పేవారు ఉంటారు. ఈ దుష్పరిణామాలు దేనికి దారితీస్తాయో ఊహించడం కష్టమవుతుంది. గతంలో కొనుగోలు చేసిన స్థిర చర ఆస్తుల విలువ పెరిగిన అమ్మకానికి పెడితే మీరు కోరుకున్న ధర రాదు. ప్రస్తుతానికి లాభాలను స్థిర ఆస్తుల రూపంలో దాచుకోవాల్సి ఉంటుంది. ఆత్మీయ వర్గంలో బంధువులతో స్నేహితులతో పోల్చి చూసుకుంటూ ఉంటే అందులోనూ శృతి వెతుక్కుంటూ ఉంటారు. ప్రభుత్వంకి సంబంధించిన అధికార అనుమతి పత్రాలు వస్తాయి. రెవెన్యూషన్ లోన్స్ మొదలైనవి లభించడం కష్టమవుతుంది. ద్వితీయ వ్యాపార పరిస్థితి హాస్పిటల్స్, మద్యపాన వ్యాపార, బ్యాంక్ మార్కెట్లు మొదలైనవి బాగా అనుకూలిస్తాయి. అందువల్ల చట్టపరమైన శిక్షలు కూడా పొంచి ఉన్నాయని గ్రహించండి. నిజాయితీగా చేసే వ్యాపార స్థిరంగా ఉంటుంది. పరిగె పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్లు తాగడం మంచిది కదా అని గ్రహించి నూతన పరిశ్రమ వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి వంటి వ్యాపారాలు ప్రారంభిస్తారు. నమ్మకమే పెట్టుబడిగా పెట్టి కొన్ని కార్యక్రమాలు చేయవలసిన పరిస్థితి రావచ్చు. కానీ సమాజంలో కనుమరుగవుతున్న నీతి నిజాయితీ మీద నమ్మకం పోవడం ఒక దారికి తీస్తుంది. కొంతమంది ముఖ్యమైన వ్యక్తులతో విడిపోవడం, మరి కొంతమంది కొత్త వ్యక్తులతో కలవడం సంభవిస్తూ ఉంది. స్పెషల్గా అంతగా లభించదు. విషయంలో తూర్పు వర్గానికి దూరం అవుతారు. న్యాయస్థానంలో అంశాలు ఒక దిక్కున దాగి ఉన్నాయి, దాంతో ఉన్నాయి. ఆహార ధాన్యాలు, ఆటోమొబైల్స్ వ్యాపారం లభిస్తాయి. మీరు మరి అతిగా గోపిగా ప్రవహించకండి. మీ అంతర్వర్గానికి తెలుస్తుంది. అంతా పురోగతి, సంతాన పురోగతి బాగుంటుంది. విద్యాభివృద్ధి అయిన విషయంలో వారు అభివృద్ధి సొంతంగానే ఉంది. వ్యాపారం ఎక్కువగా పెట్టుబడులు పెట్టమని మీరు చెప్పే మాటలు వాస్తవం కాదని సన్నిహితులకు గ్రహిస్తారు. మీ జీవితాన్ని ఆశించి సాధించడానికి విఫల ప్రయత్నం చేస్తారు. సమాజంలో మీరు గ్రిడ్ బిల్లర్ను నిరూపించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రతి పని ఇతర సహాయ సహకారాలతో చేసి వచ్చి ధనంతో వారిని వాటా ఇచ్చి సంతృప్తి పరుస్తారు. వ్యక్తిగత బలహీనత కలిగిన ఉన్న అధికారులు మీ చేతుల్లో చిక్కుతారు. అందుకు సహాయంకు కొన్ని ముఖ్యమైన పనులు సాధించుకుంటారు. నమ్మకం లేకపోయినా ఇటువంటి వాళ్ళను మంచి వాళ్ళను కాదని తెలిసిన వాళ్ళనే నమ్మి కార్యక్రమాలు చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. మీ భాగస్వాముల తప్పులు నిర్ణయాల వల్ల, ఆలోచనల వల్ల, చర్యలు ఇటువంటి ఎంతో బిల్లు పొందవలసి వస్తుంది. కొద్దిపాటి లాభాలు మాత్రమే దక్కుతాయి. మీరు ఊహాకారులైన తెలియవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆస్తువాలు గ్రహించి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి తప్పనిసరిగా ఏర్పడుతుంది. ముఖ్యమైన సందర్భాలలో మిమ్మల్ని అందుబాటుకోనికి మాట ఇచ్చిన ఓ అధికారి స్థానచలం సంభవించడంలో మీ అంచనాలను తలకిందులు అవుతాయి. సామాజిక సేవా రంగంలో, కళారంగంలోనూ మీరు సాధించిన విజయాలుగాను సన్మానాలు, ప్రశంస పత్రాలు లభిస్తాయి. ఎదుటి వాళ్ళ మాట వినండి, మొండి వ్యక్తులను దారికి తీసుకురాగలుగుతారు. వాళ్ళ ద్వారా కొన్ని ప్రయోజనాలు సాధించగలుగుతారు. ఇందువలన మీ ప్రయోజనాలతో పాటు నరదృష్టి అయస్సు పెరుగుతూ ఉంటుంది. ప్రకృతి దైవ సంబంధితమైన విషయాలు, ఆయుర్వేద చిట్కాలు ఆచరించి మంచి ఫలితాలను పొంది కాలగర్భంలో అలసిపోయిన కొందరు వ్యక్తుల జ్ఞాపకాల వాళ్ళ ఆత్మశాంతి కోసం శాశ్వతమైన మంచి పనులను చేస్తారు. ఇన్నాళ్ళు కష్టపడిన, సేవ చేసిన ప్రయోజనం లేకపోయాం అనే భావన చాలా సందర్భాలలో కలుగుతుంది. ఎంతో ఆశ పెట్టుకొని చేసిన పనికి తగినటువంటి ఫలితం మీకు దక్కదు. ఈ విషయం మానసికంగా ఆందోళన కలిగించిన సమయం కోసం వేచి ఉంటారు. ఇతరుల గురించి చర్చించడం, మీకు సంబంధం లేని విషయాల గురించి బహిరంగ ప్రకటనలు చేయడం తప్పతిక సూచనలు కాదు. కుటుంబ సమేతం లేక మీరు ఒక్కరైనా విదేశీయానం చేసే చూ సూచనలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన అంశాలు సంవత్సర తృతీయ అర్ధంలో కన్నా సంవత్సర ప్రతి మార్గంలోనే బాగుంటాయని హంస సంవత్సర ద్వితీయ అర్ధంలో కన్నా సంవత్సర ప్రతి మార్గంలోనే బాగుంటాయని రుణాలు ఇచ్చి ఆత్మీయత వర్గానికి విరోధాలు అవుతారా? భగవంతుడి అనుగ్రహం వల్లనే స్థాయికి ఎదిగామని ఆశ పెట్టుకుంటారా? బంధువర్గం నుండి వచ్చే విమర్శలు లెక్క చేయరు. సమాజ స్వరూపం చేసుకునే సందర్భం ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకొని నష్టపోకుండా మీ ప్రయోజనాలను కాపాడుకుంటూ ఎగుమతి దిగుమతి వ్యాపారాలను, కొనుగోలు అమ్మకాలకు సంబంధించిన అంశాలు, రాజకీయ పంచాయతీలు, మధ్యవర్తులకు సంబంధించిన అంశాలు మధ్యస్థంగా లభిస్తాయి. సమాజంలో వివాతులమైన వ్యక్తులు మీకు సన్నిహితులై అవుతారు. వీరి వల్ల భవిష్యత్తులో ఇబ్బంది ఉన్నదని భావించి ఎలా వదిలించుకోవాలి అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. విద్యార్థులకు సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. అనుకూలమైన ఫలితాలు సాధించగలుగుతారు. దీని వలన తక్షణం ఉపయోగం కనబడకపోయినా భవిష్యత్తులో ఉపయోగం కనబడుతుంది అని విదేశాలలో ఉన్న మీ సన్నిహిత మిత్రులకు చేసే సహాయానికన్నా గోపికంగా చేసే దానికి సహాయం కల్పించవద్దు. సమస్యలు పోయినా అని భావించిన విధానాలు మళ్ళీ మొదటికి వస్తాయి. బంధువులతోనూ స్నేహితులతోనూ ఆత్మీయులతోనూ విభేదాలు వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. వీటన్నిటినీ పట్టించుకోకుండా అభివృద్ధి చేద్దాం, శ్రమిస్తాం. మీకు లేనటువంటి ఉద్దేశాలు ఇతరులు సాధించినా సరే మిక్కిలి మౌనం వహిస్తారు. దీర్ఘకాలికంగా సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అగ్రిమెంట్స్ విషయంలో జాగ్రత్త వహించండి. లాభం మరియు ముఖ్య విషయాలు మీ వృద్ధికి వస్తాయి. ఈ వర్గం వర్గ అనేక సందేహాలు ఏర్పడతాయి. కొందరికి తప్పని వలసిన వస్తుంది. మీ వర్గంలో శక్తికి మించిన ఆదేశించే వారి వల్ల ప్రత్యర్థుల ప్రయోజనం జరుగుతుంది. మీ పట్ల అనుకూలమైన వైఖరి ఉన్న మంచి మేలు జరుగుతుంది. అందరినీ కాదని మీరు చేసే నష్టం జరగకుండా చేయదు. అదే గొప్ప మేలుగా మీరు భావిస్తూ ఉంటారు. నీకు డబ్బు పిచ్చి ఉందని కొంతమంది అదే పనిగా ఆ ప్రచారం చేస్తూ ఉంటారు. ఒక రకమైన ప్రచారం కొంత ఇబ్బంది కలిగించిన మీ వైవాహిక మార్గాన్ని పరిస్థితుల్లో పడవేస్తుంది. తెలిసి మీతో వైద్యం పెంచుకోవడానికి జరుపుతున్న సమాచారం సాధారణంగా ఖర్చు విపరీతమవుతుంది. ఆర్థికంగా బలంగా కొన్ని బలహీనతలు కలిగిన వ్యక్తులు ఎదుర్కోవాల్సి వస్తుంది. పోరాటాలలో మొదలు పెట్టిన తర్వాత అతి విజయం మీదే అవుతుంది. రైస్ మిల్లులకు అనుకూలమైన కాలం. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం బాగుంటుంది. అప్పులు చేసిన తర్వాత మంచి లాభం పొందుతారు. పంట ఎగుమతి అందుకుంటే ఎక్కువగా వస్తుంది. ప్రభుత్వ సహాయం లభిస్తుంది. కౌలుదారులకు మంచి లాభాలు కలుగుతాయి. చెరుకు చెరువుల వారికి మంచి లాభాలు కలుగుతాయి. కోళ్ళ వ్యాపారం చేసేవారికి నష్టాలు కలుగుతాయి. యాక్టింగ్, డ్యాన్సింగ్, సింగింగ్ ఇండస్ట్రీకి సంబంధించిన వారితో ఉన్నవారికి ఈ సంవత్సరం ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. సీరియల్ రంగంలో ఉన్నవారికి అవార్డులు కూడా వస్తాయి. ఈ పరిశ్రమలో ఈ నెల నిలదొక్కుంటే సింగర్స్కు, డైరెక్ట్ డైరెక్టర్లకు కొత్త అవకాశాలు వస్తాయి. మీ ప్రతిభ పది మందికి మంచి చేస్తుంది. మీ జీవిత సత్యాన్ని పొందగలుగుతారు. ఇంటి నిర్మాణం కలిసి వస్తాయి. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రమకు తగ్గ ఫలితం లభించబోతుంది. మీరు ఈ సంవత్సరంలో మీరు మీ గుర్తింపును సాధించడానికి మీ సొంత డబ్బును ఖర్చు చేస్తారు. దీంతో మీ ఫ్యాక్టరీలో మీకు గుర్తింపు పెరుగుతుంది. మీ ప్రజలకు ఏదైనా మంచి చేయాలని అనుకుంటే మీ మంచి మనసుతో చేయండి. ఈ సంవత్సరం మీకు తగిన గుర్తింపు, గౌరవం వస్తాయి. ఎన్నికలలో పోటీ చేస్తే మంచి మెజారిటీతో విజయం సాధిస్తారు. కనీసం పార్టీ పదవి అయినా లభిస్తుంది. ఈ మీ ఖర్చులు తగ్గి ఫలితం దక్కుతుంది. వృషభ రాశికి చెందిన వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఇంటి నిర్మాణాలు పెట్టడానికి, కొత్త పనులు ప్రారంభించడానికి, జాబ్స్ అప్లై చేయడానికి అనుకూలంగానే ఉంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు కూడా రావచ్చు. కుటుంబంలో అన్నదమ్ముల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీ ఇంటి సభ్యుల ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతూ ఉండవచ్చు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చివరిగా కొన్ని నెలలు మీకు అనుకూలంగా ఉండవచ్చు. మీరు మీ భాగస్వామి నుంచి అనేక ఆశ్చర్యాలను పొందవచ్చు. పెళ్ళైన వారికి ఈ సమయం చాలా రొమాంటిక్గా ఉంటుంది. కలిసి సినిమాలు చూడడం, డిన్నర్స్కి వెళ్ళడం మిమ్మల్ని మరింత దగ్గర చేస్తుంది. మీ భాగస్వామి ముందు మీ హృదయంతో మీ ప్రేమను వ్యక్తపరచండి. అది మీ ప్రేమ సంబంధానికి బలపరుస్తుంది. మీ తల్లిదండ్రులతో, మీ బంధువులపైన మీ శ్రద్ధ వహించాలి. ఇక ఈ సంవత్సరం ఆరోగ్యం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం స్త్రీ పురుషులకు సజావుగా సాగుతుంది. అయినప్పటికీ మీరు నిరంతరం మీ ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుండి మీరు ఈ పైన చాలా శ్రద్ధ వహించాలి. సరైన ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి మరియు వైద్యుల దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోవాలి. ఆరోగ్యం క్షీణించేస్తే వృషభ రాశి వారికి ఒత్తిడి నుండి బయటపడడానికి ధ్యానం ప్రారంభించాలి. ముప్పై ఐదు ఏండ్లు పైబడిన మహిళలు తమ ఆరోగ్యం విషయంలో మరింత శ్రద్ధ వహించాలి. ఎందుకంటే వారు వారికి మార్పులు వచ్చి ఉన్నాయి. రోగ నిరోధక శక్తి పెంచి విటమిన్స్ ఎక్కువగా తీసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు మధ్యలో మీరు ఆరోగ్యం పైన ఎక్కువగా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు కొన్ని జీర్ణక్రియ సంబంధిత సమస్యలు రావచ్చు. అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీకు బలహీనత అనిపిస్తే దానికి నిర్మూలించవద్దు. వృషభ రాశి వారు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి ఈ సంవత్సరం వృషభ రాశికి చెందిన వారు ఇతరులతో అస్సలు గొడవ పడకండి. ఎందుకంటే ఈ సంవత్సరం మీకు మీ తప్పులు లేకుండా మాట పడతారు. మధ్యవర్తిగా కూడా వహించకండి. ఒకసారి ఒకరికి చెప్పకండి. నోరును అదుపులో ఉంచుకోవాలి. మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి. ఉండడం వల్ల మంచి లాభాలు కలిగి వస్తాయి. తర్వాత విపరీతంగా కష్టాలు కలుగుతాయి. మీరు ఈ సంవత్సరం బైక్ లేదా కార్ లేదా ఇతర వాహనాలను నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వాహనాన్ని నడిపేటప్పుడు చేసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోండి. వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులిద్దరూ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వాహనాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. జాగ్రత్తగా వాహనం నడపాలి. మీరు ఈ సంవత్సరం ఎట్లాంటి నష్టాలు లేకుండా హాయిగా ఉండాలి అంటే ప్రభుత్వం రూల్స్ను పాటించాలి. ఇంటి సభ్యులకు విలువలను ఇవ్వాలి. ఇతరులను మోసం చేయకుండా ఉండండి. ఇక ఈ సంవత్సరంలో వృషభ రాశి వారికి చెందిన స్త్రీలకు కూడా ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం స్త్రీలకు విశేష యోగం చెప్పవచ్చు. కుటుంబంలో అందరూ మీ మాటను విలువ ఇస్తారు. మీ పేరుతో విలువైన ఆస్తులు ఏర్పాటు చేస్తారు. ఉద్యోగం చేయవచ్చు వారు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, అధికార మన్నదులు, కుటుంబ సౌఖ్యం, గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. పుత్రుడు పుట్టుడ వివాహం కూడా జరుగుతుంది ఈ స్త్రీలకు. ఈ సంవత్సరం ప్రథమార్థంలో తప్పక వివాహం జరుగుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరం గ్రహణం అనుకూలం ఉన్నట్టున జీవన సౌఖ్యం మీ మాటకు ఎదురు లేకుండా ఉంటుంది. ఎప్పుడు లేని విధంగా ఈ ఆత్మీయత ఉంటుంది. మిమ్మల్ని చూడాలనే ఎదురు వారికి ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తూ ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదు మీరు చేసే మీరు చేసే పనులలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉండాలి అంటే పనులలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉండాలి అంటే ప్రతిరోజు మీరు నుండి కుంకుమ నుదుటిన కుంకుమను పెట్టుకోవాలి. ఆడవారు తులసి పూజ చేయాలి. మగవారు క్రమం తప్పకుండా తులసి చెట్టుకు నీళ్లు పోయాలి. ఇలా మీరు ఉదయం స్నానం చేశాక ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించండి. విష్ణు లేదా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం మంచిది. ఈ పరిహారం చేస్తే ఈ సంవత్సరం అంతా మీకు లాభాలు కలుగుతాయి. ఇవి రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది వృషభ రాశి వారి ఫలితాలు. మరి తెలుసుకున్నారు కదా. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.